పట్టణ వాస్తవ్యులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి. ఎందుకంటే మానవుడు ప్రయాస, చాలా భయంకరమైన ప్రయాసలో ఉన్నాడు మానవుడు. తెల్లారితే ఎన్నో పనులు బిజీ, కానీ మనిషికి విశ్రాంతి లేదు. పూర్వకాలంలో ఒక ఇరవై ఏళ్ల కిందట మనం చూస్తే ఎంతో మనిషి విశ్రాంతిగా ఉండేవాడు, పనులు భారం తక్కువ. ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చేసాయి, కంప్యూటర్లు వచ్చేసాయి. మనిషి బుర్ర కంప్యూటర్ కంటే అతి వేగంగా పరిగెడుతుంది. ఆ సెల్ ఫోన్లో మరి అనేకమైన మాటలు మాట్లాడి మాట్లాడి సమయానికి అన్నం తినకుండా, సమయానికి కరెక్ట్ టయానికి ఆహారం లేకుండా మనిషికి ఇరవై ముప్పై సంవత్సరాల్లోనే బీపీలు షుగర్లు పెరిగిపోతున్నాయి. ఎక్కడ చూసినా చక్కెర వ్యాధి, ఎక్కడ చూసినా ఏ వ్యాధి ఉంది? ఉప్పు వ్యాధి. ఉప్పు తక్కువ, ఉప్పు తక్కువ, కారం తక్కువ. ఈ రోజు మనిషి ఎలా అయిపోయాడంటే చూశారా మీరు ప్రియులారా? డాక్టర్లకు డబ్బు, ఒంటికి జబ్బు, ఇంటికి దుఃఖం. ఇలాగ మానవుడు ప్రయాసంతో ఏదో సంపాదించాలన్న తపన, ఏదో కూడబెట్టాలన్న తపన, ఏదో ఇక్కడే స్థిరంగా ఉండిపోవాలన్న ఆశ. మనిషికి ఎంత ఆశ, ఎంత సంపాదించినా ఆశ తీరదు. డబ్బులు ఉన్నవాడు సంపాదిస్తున్నాడు, డబ్బు లేకున్నవాడు సంపాదిస్తున్నాడు. ఇలాగ చెప్పుకుంటూ పోతే మానవ జీవితము చాలా భయంకరమైన పరిస్థితిలో ఉంది. కానీ కరోనా వచ్చినా, కత్రినా వచ్చినా, ఎయిడ్స్ వచ్చినా దేనికి భయపడడం లేదు మానవుడు. సినిమాలు చూస్తున్నాడు, షికార్లు చూస్తున్నాడు, బీడి, గోవా, గుట్కా, మందు, అమ్మాయిలు, వ్యభిచారం, దొంగతనం, మోసం, ఇలాగ చేసుకుంటూ మానవుడు తనకు తాను హాని చేసుకుంటున్నాడు. ఓ సోదరి సోదరులారా, అందుకే దేవుడు లోకమును ప్రేమించాడు ఆయన. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు అనుగ్రహించడానికి, దేవుడు రావడానికి ఈ భూమికి మానవులందరూ ఏ ఒక్కరు కూడా నీతిమంతులు లేరు. నీతిమంతులు లేని విషయంలో దేవుడు ఆయనే తనకు తానే ఈ భూమి మీదికి మానవుడుగా వచ్చాడండి. మానవుడిగా వచ్చిన దేవుడు ఎంతగా ప్రేమించాడంటే, ఆయన నిజంగా చెప్పాలంటే మానవులందరూ చేసిన ప్రతి పాపానికి మూల్యము చెల్లించాడు ఆయన. ఆ శిలువ మ్రాను మీద యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చి మనుషులను పరిశుద్ధపరచడానికి, మానవులందరికీ బాగు చేయడానికి, ఆ పరలోక రాజ్యంలో యుగ యుగాలు ఉండడానికి ఆయన బలియాగమైపోయాడు.
యేసుక్రీస్తు ప్రభు బలి మానవ కోటికి విముక్తి, మానవ కోటికి ప్రక్షాళన. అందుకే అండి చాలా మంది మరి ఈ భూమి మీద ఎన్నో మనము మరి తీర్థయాత్రలు, పుష్కరాలు ఎన్నెన్నో మానవ కోటి కోటి విద్యలు చేస్తూనే ఉన్నాం, పుణ్యం సంపాదించుకొని పరలోక రాజ్యం వెళ్ళాలని. మన తాతలు తండ్రులు చెప్పేవాళ్ళు ఒక స్వర్గం ఉంది, ఒక నరకం ఉందని చెప్పేవాళ్ళు. కానీ ఆ స్వర్గానికి పోయే మార్గం ఏది? ఆ స్వర్గం చేరుకునే మార్గం ఎలాగా? పుట్టామా, ఈ భూమి మీద పెరిగామా, తిన్నామా, కష్టపడుతున్నామా, పండుకున్నామా, మరల పనులకు వెళ్ళిపోతున్నామా, చచ్చామంటే కుదరదంటుంది దేవుని వాక్యం. అందుకే ఆయన చెప్తున్నాడు, ఈ భూమి మీద ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందరండి, కొందరు కాదు, అందరండి. ఏ జాతికి చెందినవాడైనా, ఏ కులానికి చెందినవాడైనా, ఏ మతానికి చెందినవాడైనా, ఏ మార్గానికి చెందినవాడైనా అందరూ పాపపు స్థితిలోనే ఉన్నాడు మానవుడు. ఆ మానవుని పాపపు స్థితి పోగొట్టుకోవడానికి పరిశుద్ధుడు రావాలి, పవిత్రుడు రావాలి, నీతిమంతుడు రావాలి. ఆ నీతిమంతుడు ఒక్కడు లేడు ఈ భూమి మీద. అందుకే నీతిమంతుడైన దేవుడు, సృష్టిని కలుగజేసిన దేవుడు, నిన్ను నన్ను కలుగజేసిన దేవుడు ఈ భూమి మీదికి వచ్చాడు. ప్రియ సోదరి సోదరులారా, ఈ భూమి మీదికి రావడానికి కన్యమరియ గర్భంలో జన్మించి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఇలాగా సెలవిస్తున్నాడు. ఆయన ఏమని సెలవిస్తున్నాడంటే అందరూ పాపము చేసిన వారే ప్రియులారా. అందుకే దేవుడు ఈ భూమి మీద మానవ కోటిని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చి మానవులందరి కొరకు ఆయన మరి ఇలాగ చెప్పాడు, రండి ప్రయాసపడి భారం మోస్తున్న ప్రజలారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి ఇస్తా అంటున్నాడు. ఆ విశ్రాంతి ఎలాగంటే పరలోక రాజ్యములో ఇక ఏ సంపాదన లేదండి. ఆ రాజ్యంలో యుగ యుగాలు ఉండే రాజ్యం ఉంది. అందుకు నేనే మార్గం అన్నాడు ఆయన. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, వేరే మార్గము లేదని సెలవిస్తుంది దేవుని వాక్యము. సోదరులారా, ఈ ఉదయకాలం యేసుక్రీస్తు ప్రభు రక్షకుడని నీ నోటితో నీవు ఒప్పుకుంటే నీవు రక్షించబడతావు. నీ నోటితో నీవు యేసుక్రీస్తు ప్రభు అని నీ హృదయపూర్వకంగా అంగీ అంగీకరిస్తే చాలు, ఆయన నీకు రక్షణ కలగజేయడానికి సిద్ధముగా ఉన్నాడు. సోదరులారా, ఆయన యేసుక్రీస్తు ప్రభు పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని రాయబడింది. అందుకే పాపుల కోసమే వచ్చాడు. పాపపు స్థితిలో ఉన్న మానవునికి పాప నివారణ కలిగించడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చి ఆ శిలువ మీద మరణించాడు. ఆయన కాలు చేతుల్లో మేకులు దిగబడ్డాయి. ఆయన శరీరం అంతా ముళ్ళ కొల్ల చేత చీల్చబడింది. ఆయన మరి యేసుక్రీస్తు ప్రభు మరణించి ఆయన మరి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు, రమ్మని పిలుస్తున్నాడు. ఒకసారి నీ హృదయం విశ్వసిస్తే యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. అది అమూల్యమైన రక్తం, అది నిష్కలంకమైన రక్తం, నిన్ను నన్ను శుద్ధీకరించి పరలోక రాజ్యం చేర్చే రక్తం. యేసుక్రీస్తు ప్రభువా అని నోటి చేత ఒప్పుకుంటే చాలండి, అంతకంటే ఏమీ లేదు, ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ప్రభువు నిన్ను పిలుస్తున్నాడు. ఈ ఉదయకాలము మరి ఈ యొక్క సత్య సువార్తను విని, ఈ మంచి మాటను విని మీ హృదయములు మార్చుకొని, మీ హృదయంలో ఉన్న ప్రతి పాపము కడుక్కొని మరి రక్షణలో కొనసాగిస్తే నేడే రక్షణ సమయం. ఆలోచించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. అది తప్పించుకొని పరలోక రాజ్యం చేరాలని ఈ నా మాటలు చెప్తున్నాను. మీరందరి కొరకు మేము ప్రార్థిస్తాం.